తరలించి స్విస్ బ్యాంక్ లో వేసినటువంటి ఈ నల్లధనాన్ని మొత్తం కూడా తీసుకొచ్చి ఈ దేశ పౌరులకు పంచుతానని చెప్పింది నరేంద్ర మోడీ. అదేవిధంగా ఈ దేశంలో మరి మహిళల పైన రక్షణ లేదు, మహిళలకు రక్షణ కల్పిస్తా అని చెప్పింది నరేంద్ర మోడీ. అదేవిధంగా రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తా అని చెప్పిండు. అదేవిధంగా నదులను, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని నదులను అనుసంధానం చేసి ఈ దేశంలో ఉన్నటువంటి భూమికి నేను నీళ్లు అందిస్తా, రైతులు సఫలంగా బతికే విధంగా చేస్తానని చెప్పిండు. అదేవిధంగా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలో కాంగ్రెస్ పైన అసహనంతో ఉన్నటువంటి ప్రజలు మరి నరేంద్ర మోడీకి ప్రభు పట్టాలు ఇచ్చినటువంటి అవసరం అవసరం ఏర్పడింది అన్నాడు. మరి వాళ్ళు ఈ పది సంవత్సరాలలో ఏం చేశారు అని అంటే మనం చెప్పుకోదగ్గ అభివృద్ధి ఏమీ జరగలేదు.
ఇటు తిరిగి మాట్లాడు అన్న.
వాళ్ళు చెప్తున్నటువంటి త్రీ ట్రిలియన్ వాళ్ళు చెప్తున్నటువంటి మూడు మిల్ ట్రిలియన్ల అభివృద్ధి ఏదైతే దేశ ఆర్థిక వ్యవస్థ మరి ప్రపంచంలో ఐదో స్థానానికి చేరిందని చెప్తా ఉన్నారో అది ఏ విధంగా సమంజసం మనం మనం ఒక్కసారి ఆలోచించాలి. ఈ దేశంలో ఉన్నటువంటి నూట యాభై కోట్ల జనాభాలో ఎనభై కోట్ల మంది రేషన్ బియ్యం మీద బతుకుతున్నారు అని చెప్పేసి అధికారికంగా నరేంద్ర మోడీ గారే చెప్తా ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి యాభై పైచిలుక ప్రజలు మన పేదరికానికి దిగువన ఉంటే ఈ దేశ ఆర్థిక వ్యవస్థ ఎంత పైకి వెళ్తే మనకు ఏం అవసరము అనేది ఒకసారి ఆలోచించాలి. ఆ ఆర్థిక వ్యవస్థ మనది కాదు, ఆ ఆర్థిక వ్యవస్థ అదాని అంబానీలకు ఉపయోగపడేటువంటి ఆర్థిక వ్యవస్థ. అదేవిధంగా మనం చూసినట్టయితే మరి వారు అంటా ఉన్నారు నారీ శక్తి, ఈ దేశంలో నారీ శక్తిని అభివృద్ధి చేస్తున్నామని అంటా ఉన్నారు. మీరు నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఒక్కసారి గమనించినట్టయితే అత్యధికంగా మరి క్రిమినల్ కేసులు ఉన్నటువంటి ఎంపీలు ఏ పార్టీలో ఉన్నారయ్యా అని అంటే ముఖ్యంగా బీజేపీ పార్టీలో ఉన్నారు. అదేవిధంగా మహిళల పైన అత్యాచారాలు, అదేవిధంగా ఇలాంటి కేసులు ఎవరిపైన ఉన్నాయంటే బీజేపీ నాయకుల మీద ఉన్నాయి. ఇవాళ బీజేపీ నాయకులు మరి రెండు వేల పదిహేడులో ఉన్నావులో ఒక సంఘటన జరిగింది. ఉన్నావులో కుల్దీప్ సింగ్ సెంగారి అనేటువంటి ఒక బీజే బీజేపీ ఎమ్మెల్యే ఒక మహిళను నన్ను సామూహికంగా మానసికంగా హింసించారు, నన్ను రేప్ చేశారని కేసు పెడితే ఆమెను ఆ యొక్క ఆధారాలను అంటే ఆమె ఆమెను కేసు పెడితే ఆమెను వాళ్ళ కుటుంబాన్ని మొత్తం కూడా హతమార్చినటువంటి పరిస్థితి మరి ఆ యొక్క ఎమ్మెల్యే చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క సంఘటన మొత్తం మూడు సంవత్సరాలు జరిగితే ఈ మూడు సంవత్సరాల్లో కూడా మరి ఆ మహిళ పక్షాన నిలబడి ఏ ఒక్క నాయకుడు, ఏ ఒక్క బీజేపీ నాయకుడే కానీ నరేంద్ర మోడీ గారు కానీ నిలబెట్టినటువంటి పరిస్థితి లేదు. అదే విధంగా మనం ఒకసారి గమనించినట్లయితే హత్రాస్లో, బీహార్లోని హత్రాస్లో మరి ఒక మహిళ పైన రాజ్పుత్ సామాజిక వర్గానికి చెందినటువంటి కొందరు వ్యక్తులు సామూహికంగా రేప్ చేసి మరి హత్య చేస్తే వారిని మరి అక్కడికి వెళ్లాల్సినటువంటి నాయకులు వెళ్ళి వాళ్ళను పరామర్శించడానికి వెళ్తే వెళ్లకుండా ఈ సమస్య బయటికి రానివద్దని చెప్పి కనీసం తల్లిదండ్రులకు కూడా చూపెట్టకుండా వారు మరి పోలీస్ అధికారులే దహన సంస్కరణలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అదే విధంగా మనం రీసెంట్ గా మొన్ననే ఒక సంవత్సరం కింద చూసాం, మహిళా రెజ్లర్లు ఈ దేశానికి స్వర్ణ పతాకాలు తెచ్చించినటువంటి మహిళా రెజ్లర్లు అందరూ కూడా మరి రోడ్డు మీద కూర్చొని బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్ ఎవరైతే ఎంపీ ఉన్నారో ఆయన మా కుస్తీ సంఘానికి ప్రెసిడెంట్ ఉన్నాడు, ఆయన వల్ల మా మహిళకు ప్రమాదం ఉంది, మమ్మల్ని మానసికంగా శారీరకంగా హింసిస్తున్నారు అని చెప్పినప్పటికీ కూడా మరి సుమారు ఒక రెండు నెలల పాటు అక్కడ జంతర్ మంతర్లో ధర్నా చేస్తే వాళ్ళను కనీసం మన దేశానికి స్వర్ణ పతాకాలు తెచ్చారు వీళ్ళు, మన కీర్తి పతాకాలు అని చెప్పి కూడా ఆలోచించకుండా వాళ్ళను కూడా దాడి చేసి వాళ్ళను కూడా అరెస్టులు చేసినటువంటి పరిస్థితిని మనం అందరం కూడా టీవీలో చూసాం. మరి వీరా ఇవాళ మహిళలకు రక్షణ కల్పించింది ఈ పది సంవత్సరాలలో అనేది మనం ఒక్కసారి ఆలోచించాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ముఖ్యంగా దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన తీవ్రమైన దాడులు జరుగుతూ ఉన్నాయి నార్త్లో. అదే విధంగా అంతేకాకుండా ఈ దేశంలో మరి అభివృద్ధి పేరుతో అందరూ ముందుకు వస్తా ఉన్నారు. మరి నేను ఈ యొక్క ఏడు రోజులు ఈ యొక్క ఏడు రోజుల్లో సుమారు చేని చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలు తిరిగినా కానీ చాలా గ్రామాలు కూడా తిరగడం జరిగింది. ఎక్కడ కూడా ఈ యొక్క ప్రాథమిక పాఠశాల కానీ, అదేవిధంగా హై స్కూల్ కానీ, లేదా ఈ యొక్క ముఖ్యంగా కళాశాలలు కానీ ఏవి కూడా ప్రభుత్వానికి సంబంధించినవి అభివృద్ధి అయినటువంటి పరిస్థితి లేదు. మరి ఈ యొక్క ఎంపీలు ఎవరైతే ఎంపీ నామినేషన్ వేసి ప్రజల్లోకి వస్తున్నారో వాళ్ళని అడగాల్సినటువంటి అవసరం ఉంది. మరి గతంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ నుంచి గెలిచిన కొండా విశ్వేశ్వర రెడ్డి గారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఈ యొక్క కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మరి ఆయన చేవెళ్ళ బిడ్డ, ఈ యొక్క రంగారెడ్డి జిల్లా వారి తాత పేరు మీదనే నామకరణం చేయడం జరిగింది. ఆ యొక్క అభిమానంతో అదే విధంగా మనకు తెలంగాణ వచ్చిందనేటువంటి ఆలోచనతోని మరి కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపించడం జరిగింది. మీరు ఒక్కసారి గమనిస్తే ఈ యొక్క శేర్లింగంపల్లి ప్రాంతంలో లేదా రాజేంద్ర నగర్ ప్రాంతంలో ఒక యాభై ఇరవై ముప్పై కిలోమీటర్ల స్క్వేర్ కిలోమీటర్ల రేడియస్ లో జరిగినటువంటి అభివృద్ధినే చూపెడతా ఉన్నారు తప్ప వీళ్ళు నిజంగా మీరు ఒక్కసారి ఈ యొక్క శేర్లింగంపల్లి ప్రాంతం వదిలి నిజంగా రంగారెడ్డి ప్రాంతం మొత్తం కూడా మీరు పరిశీలిస్తే అర్థమవుతుంది. అక్కడ ముఖ్యంగా తాగునీరు సమస్య ఉంది, రైతులు తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఒక పంట కన్నా ఎక్కువ పండేటువంటి పరిస్థితి వికారాబాద్, తాండూర్, బషీరాబాద్ అలాంటి మారుమూల మండలాల్లో తీవ్రమైన పరిస్థితి ఉంది. నూటికి తొంభై శాతం ఇవాళ మన ప్రాంతంలో కూడా రైతులే నివసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క శేర్లింగంపల్లి దాటి మరి శంకర్పల్లి మండలం నుంచి అవతల మొత్తం కూడా వ్యవసాయమే జరిగేటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ వ్యవసాయానికి నీళ్లు కావాలి. మరి ఏదైతే చేవెళ్ళ ప్రాణహిత ప్రాజెక్టు ఉండేనో, చేవెళ్ళ ప్రాణహిత ప్రాజెక్ట్ వస్తే ఇవాళ చేవెళ్ళ ప్రాంతం మొత్తం కూడా చేవెళ్ళ, మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అనేక మండలాలకు నీళ్లు వచ్చేటివి.
అన్నా, మా రూట్లో కొంచెం ఇబ్బంది ఉంది, చెప్తారా అన్న? మా ఇంటికాడ కొంచెం ఇబ్బంది ఉంది, ఏమన్నా చెప్తారా అన్న?
కానీ మరి కేసీఆర్ గారు వారికి అధికారం వచ్చిన తర్వాత వెను వెంటనే ఈ యొక్క చేవెళ్ళ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ ని పాతర పెట్టి ఆయన కాళేశ్వరం అని చెప్పి కొత్త ప్లాన్ వేసి ఆయన నియోజకవర్గానికి నీళ్లు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది.
యువన్ రెస్టారెంట్ ఉంది కదా, యువన్ రెస్టారెంట్, యువన్ రెస్టారెంట్ ఉంది కదా, ఆ గల్లీలో మొత్తం నైట్ పదకొండింటి దాకా మందు తాగుతాం, తిరుగుతాం.
ఇవాళ చేవెళ్ళని ఎండబెట్టినటువంటి పరిస్థితి ఉంది. మరి అదే పార్టీలో ఉన్నటువంటి ఈ యొక్క కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఆ రోజు ఏనాడు కూడా ప్రజల్లోకి వచ్చి, అయ్యా మరి ఈ కేసీఆర్ గారు మీకు మోసం చేస్తా ఉన్నాడు, మరి నా ప్రాంతానికి అన్యాయం జరుగుతా ఉన్నదని ఏనాడు కూడా చెప్పలేడు. ఎందుకంటే వీళ్ళందరూ ఒకటే. అదేవిధంగా రంజిత్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇవాళ వరకు అధికారంలో ఉన్నాడు. ఆయనకు చెప్పుకోదగ్గ అభివృద్ధి ఏం లేదు. అభివృద్ధి ఏం చేసినావా అంటే గచ్చిబౌలి శేర్లింగంపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ఫ్లైఓవర్లను చూపిస్తున్నాడు తప్ప నిజంగా చేవెళ్ళ పార్లమెంట్లో వారు చేసినటువంటి అభివృద్ధి అంటూ ఏమీ లేదు. ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి అవసరం ఒకటి ఉంది. ఇవాళ ఈ యొక్క దేశాన్ని రక్షించడానికి మనం ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మన ప్రజాస్వామ్యాన్ని కూరీ చేస్తా ఉన్నారు ఈ యొక్క బీజేపీ నాయకులు. మరి ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ ని కూడా వారి చేతుల్లోకి తీసుకొస్తా ఉన్నారు. ఒక పంచతంత్రంలో కీలు బొమ్మలను ఆడించి ఆడించినట్టుగా ఈడీ సిబిఐని వాళ్ళ చేతిలో పెట్టి ఈడీ సిబిఐను నాయకుల మీదికి పంపించి వాళ్ళ దగ్గరికి రాకపోతే ఇవాళ ఈడీ సిబిఐని ఉపయోగించి వాళ్ళ పార్టీలో చేర్చుకుంటా ఉన్నారు. బీజేపీ పార్టీ మొత్తం కూడా మొత్తం అవినీతిమయం అయిపోయింది. అశోక్ చవాన్ ఎవరైతే ఆదర్శ్ ఘోటాలా, ఆదర్శ్ కుంభకోణం చేసిండో, ముఖ్యంగా కార్గిల్ వార్లు కార్గిల్ వార్లు చనిపోయినటువంటి అమరవీరులకు ముంబైలో ముంబైలో ప్లాట్లు ఇస్తామని, వాళ్లకు వసతి గృహాలు కల్పిస్తామని చెప్పేసి ఆనాడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఆదర్శ్ అనేటువంటి ఒక స్కీమ్ ఏర్పాటు చేసి అక్కడ ముంబైలో ఒక ఇరవై ఎనిమిది ఎకరాల స్థలాన్ని మరి కేటాయించడం జరిగింది. ఈ యొక్క కట్టినటువంటి బిల్డింగ్ లో అప్పుడు కాంగ్రెస్ లో ఉన్నటువంటి అశోక్ చవాన్ కి వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద ఫ్లాట్లు ఉన్నాయని, ఈ విధంగా అందులో వేల కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పి నరేంద్ర మోడీ గారు అనేక మార్లు మరి ఆ యొక్క సందర్భంలో మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఆయన ఇవాళ బీజేపీలో ఉంటాడు. అదే విధంగా గాలి జనార్దన్ రెడ్డి గారు మరి మనందరికీ తెలుసు అది ఎంత పెద్ద కుంభకోణమో, మైనింగ్ కుంభకోణం, ఆయన కూడా మళ్ళా ఇవాళ బీజేపీలోనే ఉంటాడు. అదే విధంగా దేశంలో ఉన్నటువంటి అవినీతి పరులు ఎంతమంది ఉన్నారో అంతమంది సుజనా చౌదరి గారు, అదే విధంగా వేలాది సుమారు ఒక వంద రెండు వందల మంది మరి అలా వ్యక్తులందరినీ కూడా ఇవాళ బీజేపీ వాళ్ళ పార్టీలో చేర్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడుంది నిజాయితీ అనేది మనం ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళందరూ ఒకటే, కాంగ్రెస్, బీజేపీ, టిఆర్ఎస్ వీళ్ళందరూ ఒకటే, వీళ్ళ విధానం ఒకటే, వీళ్ళ జెండాలు వేరు కావచ్చు, వీళ్ళ శరీరాలు వేరు కావచ్చు, వీళ్ళ ఆలోచన నిజమైనటువంటి ప్రజలను దోపిడీ చేయడం, ఉన్నత పెట్టుబడిదారులకు పెట్టడం. ఎందుకంటున్నా అంటే ఈ దేశంలో ఉన్నటువంటి రైతు మరి బ్యాంకుకి వెళ్ళి రుణం తెచ్చుకుంటే ఆయన కట్టకపోతే ఆయన ఎడ్లో బర్రెలో లేకపోతే ఆయన ఇంటికో తాళం వేయడం జరుగుతుంది. కానీ పద్నాలుగు లక్షల కోట్లు ఒక్కసారి లెక్క పట్టండి, ఆ సున్నాలు ఎంత ఉంటాయో కూడా మనకు అర్థం కాదు. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల్ని మరి ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క పెట్టుబడిదారులకు మాఫీ చేయడం జరిగింది. కానీ గత పది సంవత్సరాలుగా రైతులు ఉద్యమిస్తా ఉన్నారు, అయ్యా మేము లక్ష రూపాయలు రుణం తీసుకున్నాం, దాని మీద దాని మీద వడ్డీల మీద వడ్డీలు వేస్తున్నాయి ఈ బ్యాంకులు, మేము నష్టపోయినాం, మాకు ఈ పర్యావరణం వల్ల ఈ వర్షాల వల్ల మేము నష్టపోయినాం, మమ్మల్ని ఈ రుణాలు మాఫీ చేయండి అంటే ఏ ప్రభుత్వం కళ్ళ నలుసు పడినట్టు కూడా అనిపించట్లేదు. నిన్నటి దాకా మరి రేవంత్ రెడ్డి గారు నేను రాగానే ఈ యొక్క రైతుల యొక్క రుణాలు మాఫీ చేస్తా, ఇంకొక లక్ష రూపాయలు అదనంగా తెచ్చుకోని అని చెప్పి ఇవాళ మళ్ళీ నాకు ఎలక్షన్ కమిషన్ అడ్డం వస్తున్నది అది ఇది అని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. నాలుగు నెలలు అవుతున్న నాలుగు నెలలన్నర నాకు తెలిసి నాలుగు నెలలన్నర అవుతున్నది. ఇవాళ ఎలక్షన్ కమిషన్ అడ్డం వచ్చింది కానీ రైతులకు రుణమాఫీ చేయడానికి మళ్ళీ నాలుగు నెలల నుంచి ఏం మిగిలినవయ్యా అని మనం ఇవాళ ఈ కాంగ్రెస్ నాయకులు వస్తే అడగాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదే విధంగా మరి ఈ దేశానికి ఈ దేశం దశ దిశను మార్చేటువంటి ఈ యొక్క రాజకీయ ఈ యొక్క ఎన్నికల్లో మనం ఒక్కసారి సునిశ్చితంగా ఆలోచించి మరి మన ఇంట్లో ఒక బిడ్డకి వయసు వచ్చిన బిడ్డకు ఏ విధంగా అయితే పెళ్లి చేసి ఇస్తామో ఆ తీసుకున్నటువంటి చూసుకున్నటువంటి అబ్బాయి మంచివాడా, మరి వాడు తాగుబోతా, గుణవంతుడా, సమాజంలో ఉపయోగపడేవాడా అని ఏ విధంగా అయితే ఆలోచించి ఇస్తామో అదే విధంగా మనం ఈ ఓటును కూడా ఆ అభ్యర్థులను కూడా మనం పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పార్టీలను కూడా పరిశీలించాల్సినటువంటి పరిచయం ఉంది. మరి ఇవాళ ఎంసీపీఐ పార్టీగా మేము ఈ యొక్క ప్రాంతంలో అనేక ఉద్యమాలు చేశాం. వేలాది మందికి ఇక్కడ నీడ కల్పించినటువంటి చరిత్ర ఉంది కామ్రేడ్ తాండ కుమార్ గారి నాయకత్వంలో. మీ అందరికీ తెలుసు, ఈ యొక్క ప్రాంతంలో అత్యంత నిజాయితీగా ఎవరైనా పని చేస్తా ఉన్నారు, ఇంట్లో ఇంట్లో తిని సమాజం కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు ఈ యొక్క ప్రాంతంలో అంటే అది కేవలం ఎంసీపీఐ పార్టీ వ్యక్తులే, ఎంసీపీఐ పార్టీలో పనిచేసే కార్యకర్తలే అని మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ మరి మన స్టాలిన్ నగర్ లో నివసించేటువంటి బిడ్డ వనం సుధాకర్ ఒక ఎరుకల సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డ, ఒక ఎరుకల సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డ. బహుశా ఈ రాజకీయ చరిత్రలో ఎవరు కూడా ఎరుకల, యానాది, చెంచు, బుడగ జంగాలను గుర్తించినటువంటి నాయకులు ఎవరు లేరు. ఇవాళ ఎంసీపీఐ గుర్తించి మరి వారి యొక్క సేవలను గుర్తించి ఇవాళ వారికి ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఆయన విద్యార్థి దశ నుంచి కూడా విద్యార్థి ఉద్యమాల్లో, యువజన సంఘ ఉద్యమాల్లో యువకులకు ఉద్యోగాలు కావాలని అనేక విధాలుగా కొట్లాడినటువంటి వ్యక్తి. మరి అదే విధంగా ఈ యొక్క స్టాలిన్ నగర్, ఎంఏ నగర్, నడిగడ్డ తాండా, సుభాష్ చంద్రబోస్ నగర్ లాంటి ప్రాంతాలను కాపాడడానికి కామ్రేడ్ తాండా కుమార్ గారి వెంట ఉండి పనిచేసినటువంటి నాయకుడు వనం సుధాకర్ గారు. మరి ఒక్కసారి ఆలోచించండి, ఈ యొక్క ప్రజాస్వామ్యంలో నాలుగు వేల తొమ్మిది వందల యాభై కోట్లున్న కొండా విశ్వేశ్వర రెడ్డి, అదేవిధంగా తొమ్మిది తొమ్మిది వందల పదమూడు వందల పద్నాలుగు వందల కోట్లు ఉన్నటువంటి రంజిత్ రెడ్డి దమ్మిడి కూడా లేని మా వనం సుధాకర్ ని నామినేషన్ వేసి ఇవాళ ఈ విధంగా ప్రచారం చేస్తున్నామనంటే ఈ రాజ్యాంగం బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ మనకి ఇచ్చినటువంటి హక్కులు ఇవాళ ఇవాళ ఆ హక్కులని కాలరాస్తామని బీజేపీ నాయకులు చెప్తా ఉన్నారు. మాకు మూడు వందల సీట్లు ఇవ్వండి, మేము రాజ్యాంగాన్ని ఖతం చేస్తాం, మాకు మూడు వందల డెబ్బై సీట్లు ఇవ్వండి, ఈ రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని చెప్తా ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఇవాళ మానవ హక్కులు, అదేవిధంగా సమాజంలో మా మాట్లాడేటువంటి స్వేచ్ఛ, అదేవిధంగా మైనారిటీలకు కావాల్సిన రక్షణ, ఇవన్నీ కూడా మన రాజ్యాంగంలో ఉన్నాయి. ఇప్పటికే వీళ్ళు అనేక రకాలుగా రాజ్యాంగాన్ని తూట్లు పొడిచినటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి గమనించండి మిత్రులారా, ఈ యొక్క పార్టీలు అన్ని కూడా ఒక్కటే, వీళ్ళ జెండాలు వేరే, వీళ్ళ వీళ్ళ ఎజ వీళ్ళ ఎజెండాలన్నీ కూడా ఒకటే, వీళ్ళ శరీరాలు వేరే, వీళ్ళ ఆలోచనలన్నీ కూడా ఒకటే. పేద ప్రజలను దోచడం ట్యాక్స్ల రూపేణా, ఉన్నత పెట్టుబడిదారులకు మాఫీలు చేయడం వీరి యొక్క విధానం. ఒక్కసారి ఆలోచించి ఈ యొక్క సమాజానికి ఎవరు ఉపయోగం, నిజంగా ఎల్లవేళలా ప్రజల కోసం పనిచేసేటువంటి వనం సుధాకర్ గారి కంప్యూటర్ గుర్తుకు ఓటు వేసి మీరందరూ కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మీ అందరు జేపీ నగర్ అదే విధంగా ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. మేము ఈ యొక్క సిపిఐ సిపిఎం లాగా ఎవరితో పొత్తులకు పోము. మేము నీతిగా నిజాయితీగా ప్రజల మధ్యలోనే ఉంటాం. మేము ఈ యొక్క కమ్యూనిస్టులు ఐక్యం కావాలనేటువంటి కోరుకునేటువంటి వాళ్ళం. కమ్యూనిస్టులు ఐక్యం కాకపోతే మనమే కమ్యూనిస్టులుగా ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడగాలి. మేము ఎవరికి లాలోచికారు కాదు, నిజాయితీగా ప్రజల పక్షాన కొట్లాడే వాళ్ళమని చెప్పడానికి ఇవాళ ప్రతిసారి మేము ప్రజల్లోకి రావడం అనేది జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి, వనం సుధాకర్ లాంటి నిరుపేద పార్లమెంట్ లో పోతే ఈ యొక్క ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు అన్నిటి మీద కొట్లాడేటువంటి శక్తి ఉంటది. ఎందుకంటే ఆయన దగ్గర వేల కోట్లు లేవు, ఈడీ పంపిస్తే పీడీ కూడా దొరకదు ఆయన దగ్గర. అట్లాంటి వ్యక్తి మరి చట్టసభల్లోకి వెళ్లాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఇప్పుడు ముఖ్యంగా ఈ బీజేపీ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కుట్రలను తిప్పికొట్టాలంటే ఇలాంటి నాయకుడు ఆ యొక్క చట్టసభల్లో ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా వనం సుధాకర్ గారి కంప్యూటర్ గుర్తు బ్యాలెట్ నెంబర్ టూలో మరి ఇరవై ఒకటో నెంబర్ ఉంటది. ముఖ్యంగా మనం ఎప్పుడైతే పోలింగ్ స్టేషన్లకు వెళ్తామో, పోలింగ్ స్టేషన్లకు వెళ్ళిన వెంటనే ఫస్ట్ బ్యాలెట్ బాక్స్ లో ఓ ముగ్గురు ఉంటారు, టిఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, ఇంకోడో ఉంటాడు. వాళ్ళల్లో ఎవరికి ఒకరికి కేసు వస్తాం. వాళ్ళల్లో ఎవరికి ఓటేసినా చెత్త కుండీలో ఓటేసినట్టే, వాళ్ళల్లో ఎవరికి ఓటేసినా చెత్త కుండీలో ఓటేసినట్టే. గ్రహించండి మీరు. ఇవాళ వాళ్ళను కాదని నలభై మూడు మంది నామినేషన్ వేసిర్రు. ఈడ చేవెళ్ళ పార్లమెంట్ లో ఈ సమాజాన్ని మేము కూడా ఉద్ధరిస్తామని నలభై మూడు మంది నామినేషన్ వేయడం జరిగింది. వాళ్ళు టైం పాస్ చేయలేరు, లేకపోతే టైం పాస్ చేసిన అయితే నలభై మూడు మందిలో నామినేషన్ వేసిన వాళ్ళు రిజెక్ట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు టైం పాస్ చేసి ఉండొచ్చు. ప్రతి ఒక్కరు కూడా సమాజానికి ఏదో ఒకటి చేయాలనేటువంటి కాంక్షతో చేసినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళందరినీ గురించి కూడా మీరు పరిశీలించండి. ఎవరు ఈ యొక్క సమాజాన్ని, ఈ యొక్క అవసరాలను, ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులను మార్చగలుగుతారు, ఈ యొక్క దోపిడీ రాజకీయ వ్యవస్థకు ఎదురుతిరిగి పోరాడగలుగుతారు అని ఒక్కసారి ఆలోచించండి. ఖచ్చితంగా మా వనం సుధాకర్ గారి కరపత్రాలు అన్ని కూడా మీకు పంచడం జరిగింది. ఆయన చరిత్ర అందులో ఉన్నది, ఒక్కసారి మీరు చదవండి. అనేక ఉత్సవాలు చేసినటువంటి నాయకుడు. ఆ కరపత్రం చదివిన తర్వాత, ఆయన గుణగణాలు నచ్చిన తర్వాత మరి కంప్యూటర్ గుర్తుకి మీ యొక్క అమూల్యమైన ఓటు సీరియల్ నెంబర్ ఇరవై ఒకటి కంప్యూటర్ గుర్తుకు ఓటు వేసి మీరు గెలిపించాలని మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ నా మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నా. Thank you మిత్రులారా.
బంద్ చేయన్న, బంద్ చేయి.
ఎట్లా బంద్ చేయాలి మనం?
ఒంటి గంట అయింది. ఒంటి గంట అయిందా?
ఇది ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, బాగా వచ్చింది.